జంతువులన్నీ అడవిలో స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టాయి. అవి వంతులు వేసుకొని సింహం దగ్గరికి రోజుకొక రకం జంతువును మధ్యాహ్నం వేళకు పంపుతూ వచ్చాయి. ఇలా ఉండగా ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. సింహానికి ఆహారం కావాలంటే కుందేలుకు చాలా బాధ కలిగింది. అది చాలా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ నడుస్తూ ఈ సింహాన్ని చంపడానికి ఉపాయం లేదా అని ఆలోచించసాగింది. సింహం తినే సమయం దాటిపోయింది. కానీ కుందేలు ఇంకా ఆలోచిస్తూనే ఉంది. అది ఇలా అనుకుంది, ఈ క్రూరమైన సింహాన్ని ఎలాగైనా చంపాలి. తెలివైనవాడు సాధించలేంది, గట్టిగా అనుకున్నవాడు గెలవలేంది, మంచి మాటలు చెప్పేవాడికి దొరకంది ఏదీ ఉండదంటారు. ఇలా అనుకుంటూ అది ఒక బావి దగ్గరకు వచ్చింది. ఆ బావిలోకి తొంగి చూసేసరికి దాని అడుగున ఉన్న నీటిలో దాని నీడ కనిపించింది. ఒక్క క్షణం ఆలోచించి చెడ్డ సింహాన్ని చంపడానికి మంచి ఉపాయం తట్టింది. దానికి చాలా కోపం తెప్పించి ఈ బావిలో పడి చచ్చేట్టు చేస్తాను అనుకుంది. ఇలా అనుకొని కుందేలు చాలా ఆలస్యంగా సింహం దగ్గరకు వెళ్ళింది. సరైన సమయానికి తిండి అందక ఆకలితో బాధపడుతూ సింహం చాలా కోపంగా ఉంది. అది పెదవులు నాక్కుంటూ రేపు జంతువులన్నింటినీ చంపేస్తాను అనుకుంటుంది. ఇంతలో కుందేలు వచ్చి సింహానికి ఎదురుగా నిలబడింది. అసలే చిన్న జంతువు, అందులోనూ ఆలస్యంగా వచ్చింది. సింహం దాన్ని చూసి కోపంతో, ఒక్క పంటి కిందకు కూడా రావు, పైగా ఆలస్యంగా వస్తావా? ఇప్పుడు నిన్ను చంపి తిని రేపు మిగిలిన జంతువులన్నింటినీ చంపుతాను అంది. కుందేలు సింహం ముందు పూర్తిగా వంగి నమస్కరించి, మహారాజా, నా వల్ల గాని ఇతర జంతువుల వల్ల గాని ఏ తప్పు లేదు. నేను ఆలస్యంగా రావటానికి, మీకు తక్కువ ఆహారం ఉండటానికి అసలు కారణం చెప్తాను వినండి. ఇవాళ ఆహారం వంతు మా కుందేళ్లకు వచ్చింది. ఒక్క కుందేలుతో మీ కడుపు నిండదని నాతో కలిపి ఐదు కుందేళ్లను మీ దగ్గరికి పంపారు. మేము ఐదుగురం మీ దగ్గరికి వస్తూ ఉండగా నేలలో ఉన్న ఒక గుంటలోంచి ఒక పెద్ద